ఈ ఏడాది ముగుస్తున్న తరుణంలో నూతన సంవత్సర ఆరోగ్య తీర్మానాలు మరోసారి ప్రాధాన్యత సంతరించుకుంటున్న నేపథ్యంలో నానక్రామ్గూడలోని Star Hospital the twenty twenty five reality check పేరుతో ఒక ప్రత్యేక మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసింది. గత ఏడాది చేసుకున్న ఆరోగ్య వాగ్దానాలు నిజమైన ఫలితాలుగా మారాయో లేదో పరిశీలించడమే దీని ఉద్దేశం.
ఇప్పుడు మనం కనుక ప్రోయాక్టివ్, that is preventive ఆస్పెక్ట్స్లో మనం మాట్లాడకపోతే, మనం దేశానికి ఆ, సహాయం చేసిన వాళ్ళు కాకుండా డిస్సర్వీస్ చేసిన వాళ్ళలాగా అనిపిస్తుంది మాకు as a health care provider. Lot of thirty ఇయర్స్గా నేను కార్డియాక్ సర్వీసెస్లో ఉంటే, ఇవాళ ప్రతి సంవత్సరం ten to fifteen percent disease increase అవుతూ ఉంది. అది హార్ట్ డిసీజ్కి కాదు, డయాబెటీస్ కానండి, హైపర్ టెన్షన్ అనండి, క్యాన్సర్ అనండి, ఇప్పుడు మాట్లాడారు లివర్ డిసీజు, గట్ డిసీజ్ గురించి మాట్లాడారు. ఇవన్నీ కూడా పెరుగుతూ ఉన్నాయి. అంతకంటే ఇంకా ఆ, బాధాకర విషయం ఏంటంటే, ఇంతకుముందు జబ్ ఈ ప్రోగ్రాం ద్వారా ప్రతి సంవత్సరం ప్రతి నెల ఏదో ఒక ప్రోగ్రాం ద్వారా ఈ ప్రివెంటివ్ ఆస్పెక్ట్స్ గురించి మేము మాట్లాడదలుచుకున్నాము. మా రెస్పాన్సిబిలిటీ ఫ్రమ్ our side. అదేవిధంగా మీ అందరినీ కోరేది ఏంటంటే, ఈ నాలెడ్జ్ని మీరు పబ్లిక్లో
Diabetes, which is the most common type of diabetes, middle age diabetes అంటాము. So now actually people are very commonly walking in in their twenties, thirties and actually in their teenage also with type two diabetes. Okay, ఇంకా టీ
అంటే అది వాళ్ళు రొటీన్ చెక్స్ తోటి అంటారు.
స్టార్ హాస్పిటల్ తరఫున కొత్త సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ, ట్వంటీ ట్వంటీ సిక్స్ని ప్రజలందరూ ఇయర్ ఆఫ్ హీలింగ్ అనే కాన్సెప్ట్ తోటి ముందుకు వెళ్ళి, prevention is better than going for treatment అనే దాన్ని కాన్సెప్ట్ తోటి, there is so much information public domain, అందరూ చదువుకుని విద్- ఆ, మీ అందరూ ఈ పాటించి హెల్త్.
సంవత్సర శుభాకాంక్షలు. మనం ఈ మధ్య కాలంలో చూసినట్టయితే ఏంటంటే, క్రానిక్ కిడ్నీ డిసీజ్ అనే జబ్బు వల్ల చాలామంది, ఎక్కువ మంది బాధపడుతున్నారు. అండ్ మామూలుగా ఈ ప్రాబ్లం ఉన్న వాళ్ళలో తొంభై శాతం మందికి కూడా వాళ్ళకి ఆ క్రానిక్ కిడ్నీ డిసీజ్ ఉన్నదనే విషయమే తెలియదు. మా ఈ దీన్ని ఎలా ఎర్లీ స్టేజ్లో గుర్తించుకోవచ్చు అంటే, మనం హై రిస్క్ పేషెంట్స్ అంటాము. అంటే ఎవరికైతే డయాబెటీస్ ఉన్నా కానీ, బ్లడ్ ప్రెషర్ ఉన్నా కానీ, లేకుంటే ఫ్యామిలీ హిస్టరీలో కిడ్నీ ప్రాబ్లం ఉన్నా కానీ, ఎవరికైతే రిపీటెడ్గా యూరిన్లో ఇన్ఫెక్షన్స్ కానీ కిడ్నీ స్టోన్స్ కానీ వస్తాయో వాళ్ళందరూ కూడా ఇయర్లీ ఒకసారి.
Srinivas Reddy, consultant clinical and transplant hepatologist.
సో అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు ప్లస్ హ్యాపీ క్రిస్మస్. సో మనం ఈ మధ్య కాలంలో చూస్తున్న కొంది లివర్ ప్రాబ్లమ్స్ అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి. అంటే క్రానిక్ లివర్ డిసీజెస్ అంటాం అన్నమాట. యూజువల్గా ఒక టెన్ ఇయర్స్ ముందు లివర్ ప్రాబ్లమ్స్ అంటే ఏదో ఒక వైరస్ వల్ల వచ్చే హెపటైటిస్ బి కానీ, హెపటైటిస్ సి కానీ, వీటి వల్ల వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ వల్ల క్రానిక్గా క్రానిక్ లివర్ డిస్ సిరోసిస్ స్టేజ్కి వెళ్తూ ఉంటుంది. కానీ ప్రస్తుతం ఉన్నటువంటి కాలంలో some of the risk factors అనమాట, ఏవైతే వెయిట్ ఎక్కువగా ఉండటం వల్ల కానీ, డయాబెటీస్ అంటే షుగర్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి కానీ, అండ్ ఎవరైతే ఆల్కహాల్ ఎక్కువ మోతాదులో ఆల్కహాల్ తీసుకోవడం వల్ల కానీ, వీటి వల్ల ఇప్పుడున్నటువంటి లివర్ ప్రాబ్లమ్స్.